సంతత కవితా వినోద విజయ నగరాధినాథ నమో నమః.
సుదతి, మీది ఏ దేశం?
మన్నించాలి, ఈ ఎలనాగ మాట్లాడదు. ఈ కుసుమ కోమలి అంగ వంగ బంగాళ గౌరాంధ్ర భాషలలో ఆరితేరినది. సంగీత నాట్యాలలో బహు నేర్పరి. ఇప్పుడు ఈ మయూరి అనేక భాషలలో పాడుతూ నాట్యం చేస్తుంది. కవి పండితులు ఆలకించి అసలు ఈ ఇంతుల మేల్బంతి ఏ జాతి స్త్రీ, ఈమె మాతృభాష ఏమిటి అనే విషయం నిర్ణయించాల్సి ఉంది. మరొక విన్నపం, ఈమె మాతృభాష ఏమిటి అనే విషయం నిర్ణయించలేని పక్షంలో తమ ఓటమిని అంగీకరిస్తూ ప్రభువుల రాజముద్రికతో గుర్తింపబడిన ఒక విజయపత్రాన్ని ఈమెకు బహూకరించవలసి ఉంటుంది. గతంలో ఈ మార సుకుమారి అనేక మంది పండితుల్ని ఓడించి విజయపత్రాలు పొందింది. పరీక్ష కానిమ్మంటారా ప్రభు?
ఓ, అంతటి జానయా? అష్టదిగ్గజాలలో అగ్రగణ్యులైన పెద్దనామాచులు ఈ పరీక్షకు ఏమంటారు?
ఏమంటాం? ఈ సాహసి గుట్టు రట్టు చేయటానికి మేమంతా సిద్ధమంటాం.
అవును ప్రభు, ఇటువంటి అగ్ని పరీక్షల విజయవంతంగా ఎదుర్కొని ప్రభువుల ప్రతిష్ట నిలపడమే మా నిరంతర దీక్ష. కానివ్వమనండి ప్రభు.
ప్రదర్శన ప్రారంభించండి.
అమాత్యుల వారి నిర్ణయమే మా నిర్ణయం. కథ తీక్షణంగా ఆలోచించి తేల్చి చెప్పేయి.
అలాగే. ఈమె భాష మహారాష్ట్రం, తప్పదు.
తప్పు.
ఇటువంటి ఆపత్ సమయంలో ఆదుకునే ఒకే ఒక చమత్కారిని పోగొట్టుకున్నాం అప్పాచి.
అవును ప్రభు, ఈ మహాకవులు అసూయతో చేసిన నిందలు పాటించి రామలింగ కవిని దేశ బహిష్కారం చేశాం. ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమో.
ఓటమిని అంగీకరిస్తూ ఈ విజయపత్రంపై ఏలిన వారు ముద్ర వేయాల్సి ఉంటుంది. ఇందు మూలముగా యావత్ విజయనగర విద్వాంసులు ఓడినట్లుగా.
జై శాంభవి శంకరి శుభంకరి మాతా నమో నమః నమో నమః. రాజాధిరాజ వీరాధివీర నిత్య విజయ గర్వ శోభిత శ్రీకృష్ణదేవరాయ నమో నమః నమో నమః.
నిత్య విజయ గర్వం అంటావేమిటి? ఇప్పుడే ఓడిపోతే.
ఓహో అలాగా, ఎందుచేత?
ఎందుచేతనా? ఈమె ఏ జాతి స్త్రీయో ఈమె మాతృభాష ఏమిటో చెప్పలేకపోయారు.
అలాగా, ఆహా, ఓహోహోహో. చిలక, ఆడదంటే రోత పుట్టిన ఈ సాధువుకే నీ మీద మోజు కలుగుతుంది. మాట్లాడవే, మాట్లాడవే చిలక. ఓ, నువ్వు మాట్లాడవా?
அட பாவி, காலை மிதித்து என்னை கொன்று விட்டாயடா. நீ ஒரு திருட்டு சாமியார். மகாராஜா, இந்த அநியாயத்தை பாருங்கள்.
దొరికావే చిలక. మహారాజా విన్నారుగా, ఈమె మాతృభాష తమిళం. ఓడిపోయానని బాధపడుతున్నావా? నువ్వన్నట్లు దొంగ సాధువును కాను, సాధువును కాను. నీ వంటి గర్విష్ఠులకు తగిన పాఠం చెప్తూ ఈ ఆస్థాన ప్రతిష్టను ద్విగుణీకృతం చేస్తూ ఉండే కవిరాజు తెనాలి రామలింగడు. ప్రభువులకు అభివాదం.
రామలింగయ్య, నీ కవితా చమత్కారం మరోసారి ప్రదర్శించి భువన విజయ మంటప ప్రతిష్ట నిలిపావు. మాకు విజయం చేకూర్చావు. నీ సహచర్యం ఆనందదాయకమే. తాత్కాలిక ఆవేశంతో నిన్ను దేశ బహిష్కరణ కావించాం. మా తొందరపాటుకు మన్నించు.
మహాప్రభు, జగదేక వీరులు, దయాసముద్రులు, కవిరాజులు, పండిత ప్రకాండులైన తమబోటి విజ్ఞుల సమక్షాన మేము పసివారు. మమ్మల్ని మన్నింపుకోవడం భావ్యమా?
ఆహా, నీది ఎంత అమృత హృదయం.
ఒరే అబ్బి, కవితా మందిరంలో మణిదీపం వెలిగించి మా మానం కాపాడావురా.
సుభాషిణి, మా గడుసు పిండం నిన్ను ఓడించాడు. అయినా నీ భాషా ప్రావీణ్యం మా హృదయాన్ని చూరగొంది.
நன்றி மகாபிரபு.
ప్రభు, మీరు విశాల హృదయంతో మమ్మల్ని మన్నించారు. ఇక మీద మీ ఆస్థానంలో కళాసేవ చేసుకునే భాగ్యం మా సుభాషినికి కల్పించండి.
అలాగే.
శ్రీకృష్ణదేవరాయలకి, శ్రీకృష్ణదేవరాయలకి.
ఒళ్ళు కొవ్వు బట్టి కళ్ళు నెత్తికెక్కి సమ్మెలంటూ చట్టమండలంటూ ఆ మొల్ల చెప్పినట్లు విని పనులు మాని ఆ మహనీయునికి ద్రోహం చేస్తారా? అందుకే మీకు కూడు లేకుండా ఏడుస్తున్నారు దరిద్రులారా.
ఈసారి తేలిక వదిలి పెడుతున్నాం, ఇంకోసారి ఇట్లా జరిగిందంటే రక్తం కలుగుతాం.
బాబు, ఈ ఎండలక వానలక పగలు రాత్రి కష్టపడ్డందుకు వాళ్ళు మాకిచ్చిన బహుమానం ఇదిగో బాబు.
ఏమిటి నాయనా, ఏం జరిగింది?
కడుపు మాడుకుని పదిహేను రోజులు కష్టం చేస్తే కూలి గింజలు అడిగితే తాగుకుంటారు బాబు. పిల్లా జల్లాతో అల్లాడిపోతున్నాం బాబు. చచ్చిన తర్వాత పూడ్చడానికి ఇస్తాడట బాబు.
మిమ్మల్ని పూడుస్తారా? ఇంత దౌర్జన్యం చేసి పేదాల రక్తం తాగి ఆ దుర్మార్గుల్ని బతికుండగా పూడిస్తా కానీ ఈ ఊరే బాగుపడదు.
నువ్వు ఊరుకోమ్మా. బాబు, బాధపడకండి, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. రండి, మీరందరూ నా ఇంట్లో భోంచెద్దురుగా రండి.
వద్దు బాబు, మీకున్నది కాస్త మాకే పెడితే రేపు మీకెవరు పెడతారు?
అడవిలో ఉన్న చెట్టుకు నీళ్ళు ఎవరు పోశారు? రాతిలో ఉన్న కప్పకు తిండి ఎవరు పెట్టారు? పుట్టించిన వాడు పూరి మేపడు పెంచలయ్యా.
చాలా చాలయ్యా నీ ఏదాంతాలు నువ్వును. తన దీపం తాను పెట్టుకోలేని దేవుడు వీళ్ళకి ఎలుగునిస్తాట, తిండి పెడతాట. దౌర్జన్యానికి దౌర్జన్యమే ఇరుగుడు.
లేదమ్మా, లేదు. నేను రాలిపోయేలోగా ఈ అమాయకులు, ఆచార్య గారు, అవధాని గారు, నువ్వు, నేను అందరం కలిసి ఒకే బాట మీద నడిచే రోజు, ఒకే పంక్తిని భోంచేసే రోజు వస్తుందమ్మా, తప్పకుండా వస్తుంది.
కేసన బాబు మన పాలిట దేవుడురా.
నీతి, నిజాయితీ, దయ, దాక్షిణ్యం అనుకుంటే ఈ రోజుల్లో మన్ను తినాల్సింది. ఏదో విధంగా కూలీలు కూడా వదిలిపోయింది. అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి.
అయినా కుర్రదేమంటుందో తెలుసా? దౌర్జన్యానికి దౌర్జన్యమే, కత్తికి కత్తేనట్టు. ఇహ కేసిన కాడు మనము వాళ్ళు కలిసిపోయి కులమత భేదాలు లేకుండా సహవంతి భోజనాలట.
భోజనాలేం కర్మ, తాంబూలాలు కూడా వేసుకుందాం. ఇదిగో అవధాని, జాతి మత విభేదాలు ఎప్పుడో కట్టిన ఉక్కు గోడలు. వాటిని విధ్వంసం చేయటానికి ఒక్క కేసన కాదు పదివేల కేసనలైనా ఏమీ చేయలేరు.
అంతే కదా లోకబంధు.
అయ్యా, చిన్న మనవి.
ఏమిటది?
ఈ ఏడు మన భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు తమ అద్దానంలో జరగాలని నా కోరిక.
అధ్వాన్నం ఏమిటయ్యా? అధ్వర్యానా?
అదేనండి అదేనండి అదేనండి.
అర్థమైందిలే, ఈ పేరు మీద వరహాలు సంచులు సంచులు వెనకేసుకోవచ్చని.
రామ రామ, ఇదంతా నా ఒళ్ళో పడుతుందండి. మనం అంతా సమానంగా పంచుకునేదేగా.
అలాంటి సత్కార్యాలకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. సంతోషంగా జరిపించండి. అడియేం దాసు.
అది ఏం దాసా?